భవిష్యత్తులో భూ ఆక్రమణలకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించేలా ఏపీ ప్రభుత్వం ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక చట్టం తేనుంది. ఇందుకోసం ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక బిల్లు 2024ను అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక చట్టం 1982ను పూర్తిగా రద్దుకు ప్రతిపాదించింది. ప్రస్తుతం తెస్తున్న చట్టం ప్రకారం భూ ఆక్రమణలకు పాల్పడే వారికి అక్రమాలు రుజువైతే 10 నుంచి 14 ఏళ్ల పాటు శిక్ష పడనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక బిల్లు 2024పై రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియాతో మా ప్రతినిధి V Srinivas face to face.
గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అక్రమాలు, భూములు అక్రమాలకు సంబంధించినటువంటి అనేక విషయాలు ఇప్పటికే వెలుగులోకి వస్తున్నాయి, మరికొన్ని వెలుగులోకి రావాల్సి ఉన్నాయి. అయితే గతంలో ఉన్నటువంటి చట్టం ఏదైతే ఉందో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 1982, దీనికి సంబంధించినటువంటి దాంట్లో దానికి కొరలు లేవని చెప్పేసి భావించినటువంటి ప్రభుత్వం కొత్తగా ఈరోజు అసెంబ్లీలో ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక చట్టం 2024ను ప్రవేశపెట్టింది. అయితే మొత్తం ఈ చట్టం చాలా పకడ్బందీగా ఉండబోతుంది. భవిష్యత్తులో ఎవరైనా ల్యాండ్ గ్రాబ్ చేయాలని అంటే వాళ్ళకి భయం పుట్టే విధంగా, భయపెట్టే విధంగా ఈ చట్టం తయారు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి భావించారు. దానికి అనుగుణంగానే ఈరోజు అలాంటి శక్తివంతమైన చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అయితే ప్రస్తుతం మనతో రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి RP Sisodia గారు ఉన్నారని తెలుస్తుంది. సార్, ఈ చట్టం ఏం చేయబోతుంది? ఎందుకంటే 1982 చట్ట ప్రకారం వాళ్ళు ఎవరైతే ల్యాండ్ గ్రాబ్ చేస్తారో వాళ్ళ మీద అంత పకడ్బందీగా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి అవకాశం లేదని చెప్పేసి భావించారు. దానికి అనుగుణంగా ఈరోజు కొత్త చట్టం పెట్టారు. ఈ చట్టంలో ఏముండబోతుంది?
పాత చట్టంలో 6 నెలల నుంచి 3 సంవత్సరాల దాకా ఇంప్రిజన్మెంటు, అదేవిధంగా ఫైను చాలా తక్కువ ఫైన్, నాకు ఎగ్జాక్ట్ అమౌంట్ తెలియదు కానీ అప్పుడు ఏంటంటే ఇది కొద్దిగా అమల్లోకి అంత ఎఫెక్టివ్గా రాలేదు. అసలు తెలంగాణ గవర్నమెంట్ అయితే దాన్ని రిపీల్ కూడా చేసేసారు. రిపీల్ చేయడానికి కారణం ఏంటంటే 82 యాక్ట్లో ఏముందంటే అర్బన్ are urbanisable areas, అంటే ఆ రూరల్ ఏరియాకి వర్తించట్లేదు ఆ యాక్ట్. ఆ చట్టం తీసుకొచ్చింది హైదరాబాద్ని దృష్టిలో పెట్టుకుని తీసుకురాని చట్టం అది. ఆ చట్టం మొత్తం ఆంధ్రప్రదేశ్ అమల్లోకి సరిగ్గా అసలు జరగలేదు. పెనాల్టీస్ తక్కువ ఉన్నాయి, ఇంప్రిజన్మెంట్ తక్కువ ఉన్నాయి, ప్రూఫ్ ఆఫ్ బర్డన్ గవర్నమెంట్ మీద ఉంది. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే హైదరాబాద్లో ఎందుకు అది రిపీల్ చేయడం జరిగిందంటే ఒక్కసారి కేసు పెట్టిన తర్వాత కన్విక్ట్ కాలేదనుకోండి, అప్పుడు గ్రాబ్డ్ ప్రాపర్టీ ఆయనకి లెజిటిమేట్ హక్కు ఉన్నట్టు అయిపోద్ది. సో దాన్ని వాళ్ళు హైదరాబాద్లో యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ కాకుండా ల్యాండ్ గ్రాబింగ్ చట్టం అంటున్నారు. అంటే కోర్టులో కేసు వేసి గెలిచామనుకోండి, వేరే వాళ్ళ ప్రాపర్టీ మనకి వచ్చినట్టే కదా. సో సరే, ఇవన్నీ మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ చాలా ప్రగతి చెందుతూ ఉంటుంది. ఇప్పుడు కొత్త ఎయిర్పోర్ట్స్ వచ్చినాయి, తర్వాత కొత్త పోర్ట్స్ ఉన్నాయి, హైవేస్ వస్తున్నాయి, కారిడోర్స్ వస్తున్నాయి, ఇండస్ట్రియల్ కారిడోర్స్ వస్తున్నాయి, రింగ్ రోడ్స్ వస్తాయి. ఇప్పుడు రాని కాలంలో అమరావతి క్యాపిటల్ మొత్తం బాగా పెద్ద ఎత్తున క్యాపిటల్ సిటీ ఏర్పాటు చేస్తారు. సిటీస్ పెరుగుతున్నాయి. ఆ పెరిగే కొద్దీ ల్యాండ్ విలువలు చాలా పెరుగుతూ పోతున్నాయి. సో ల్యాండ్ గ్రాబ్ చేద్దామనే ఉద్దేశంతో చాలామంది అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ ఏంటంటే భయపెట్టి, లేకపోతే మభ్యపెట్టి, లేకపోతే ఏదో ఒక రకంగా ఆ ల్యాండ్ గ్రాబ్ చేయడానికి చూస్తున్నారు. ఇట్లాంటి సందర్భాలు మా దృష్టికి వస్తున్నాయి, గవర్నమెంట్ దృష్టికి వచ్చినాయి. అయితే ఒక పకడ్బందీగా ఒక స్ట్రింజెంట్, ఒక స్ట్రాంగ్ యాక్ట్ చట్టం తీసుకువస్తే అవి వచ్చే కాలంలో ఇంకా ల్యాండ్ విలువలు పెరుగుతాయి, వచ్చే కాలంలో ఇంకా ఇలాంటి యాక్టివిటీస్, క్రిమినల్ యాక్టివిటీస్ పెరుగుతాయి. అవన్నీ అరికట్టాలనే ఉద్దేశంతో ఈ చట్టం తీసుకురావడం జరిగింది.
అంటే ఈ చట్టంలో ఏమేమి ఉంటాయి? అంటే శిక్షలు ఏ విధంగా ఉంటాయి, లేకపోతే వాళ్ళకి వేసే ఫైన్స్ ఏ విధంగా ఉంటాయి? రెండోది ఏంటంటే దీనికి ప్రత్యేకమైన కోర్టులు ఏమైనా ఏర్పాటు చేస్తారు?
ఈ యాక్ట్లో minimum 10 years jail, maximum 14 years jail ఉంది. అదేవిధంగా ఫైన్ అది up to the market value of the property grabbed. ఆ ప్రాపర్టీ గ్రాబ్డ్ కోట్లలో ఉండొచ్చు, లక్షలాల్లో ఉండొచ్చు, కానీ market value up to market value special courts ఉంటాయి. స్పెషల్ కోర్ట్స్ దీన్ని ఇది చేసి దాంట్లో రెండు రకాలు, ఇప్పుడు సివిల్ కేసు కూడా ఉంటుంది, క్రిమినల్ కేసు. ఇప్పుడు ఇది ఏంటంటే ఈ కోర్టుకి సెషన్స్ జడ్జ్ పవర్ ఉంటుంది, అదేవిధంగా డిస్ట్రిక్ట్ సివిల్ కోర్ట్ పవర్స్ ఉంటాయి. రిటైర్డ్ కానీ సిట్టింగ్ డిస్ట్రిక్ట్ జడ్జ్ దానికి జడ్జ్గా ఉంటారు. రెండు చర్యలు. ఇప్పుడు కొన్ని చోట్ల ఏముంటుందంటే మేర్లీ క్రిమినల్ యాక్టివిటీ అయితే ఓన్లీ పనిష్మెంట్ ఫైన్ దాకా వస్తుంది, కానీ సివిల్ కోర్ట్ కాబట్టి ఆ డిస్ప్యూట్, ఇప్పుడు టైటిల్ డిస్ప్యూట్ ఉండొచ్చు. సో ఇది ఇతను మళ్ళీ టైటిల్ డిస్ప్యూట్ కోసం మీరు సివిల్ కోర్టుకి వెళ్తారు. It's merely criminal court అయితే మళ్ళీ టైటిల్ కోసం మళ్ళీ వేరే చోట వాళ్ళు. ఇక్కడ ఇది కాదు, సివిల్ డిస్ప్యూట్ కూడా అక్కడే డిసైడ్ అవుతుంది, క్రిమినల్ కేసు కూడా అక్కడే దాని మీద పనిష్మెంట్స్ అన్న చేయడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు ల్యాండ్కి సంబంధించిన దాని మీద ఎవరు ఇద్దరు మధ్య వివాదం ఉంటే ఒకళ్ళు పోయి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఇది సివిల్ వ్యవహారం, మేము దీంట్లో ఇన్వాల్వ్ కావని చెప్పేసి నేరుగా పోలీసులు చెబుతున్నారు సార్. ఈ చట్టంలో అలాంటి అంటే పోలీసులు కూడా ఈ చట్టంలో ఎలాంటి కేసులు అంటే వాళ్ళు ఎలా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది?
అంటే ఈ చట్టంలో ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేయాలంటే కనీసం ర్యాంక్ ఆఫ్ డిఎస్పి ఉండాలి, లేకపోతే సిటీ అయితే కనీసం ఏసీపీ ర్యాంక్ ఉండాలి. ఇది కూడా నేరుగా ఎవరైనా పోయి నా ల్యాండ్ గ్రాబ్ చేశారు ఫలానా ఆయన మీద కేసు పెట్టండి అంటే అలా పెట్టడానికి లేదు. ఎందుకంటే అది కొన్నిసార్లు కక్షలు కట్టి అయినా లేకపోతే ఫ్యామిలీ డిస్ప్యూట్ మీద అయినా ఎవరైనా పోయి కేసు పెడితే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ ఉంటాడు, ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో మెంబర్స్ ఒక్కసారి కేసు ఎవరైనా తీసుకొచ్చారంటే దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి, ఇప్పుడు అన్ని ల్యాండ్ డిస్ప్యూట్ కేసులు ల్యాండ్ గ్రాబింగ్ కేసులు కావు. ల్యాండ్ గ్రాబింగ్ అంటే స్ట్రేట్ అవే నాకు ఏది హక్కు లేకున్నా నేను ఆ భూమి మీద కబ్జా చేయడం అంటే ల్యాండ్ గ్రాబింగ్, అంటే గ్రాబ్ చేసేట. ఆ గ్రాబింగ్ ఒకసారి ప్రూవ్ అయితే అప్పుడు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఉంటుంది, ఎఫ్ఐఆర్ ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, స్పెషల్ కోర్టులో కేసు వెళ్తుంది.
Thank you sir. ఓవరాల్గా ఇది సిసోడియా గారు చెప్తున్నట్టు ఇప్పుడు వరకు ఉన్నటువంటి చట్టం దానికి కోరలు లేవు కాబట్టి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వ భూములు కానీ కొంతమంది ప్రైవేట్ భూములు కానీ ఉద్దేశపూర్వకంగానే ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడ్డారు. కానీ ఇప్పుడు మేము తీసుకొచ్చినటువంటి చట్టం ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైనా కానీ పూర్తిగా ల్యాండ్ గ్రాబ్ చేయాలంటే భయపడే విధంగా, అలానే వాళ్ళ జీవితమే సర్వనాశనం విధంగా, రెండోది అది ప్రూవ్ అయితే మాత్రం సుమారు 14 సంవత్సరాల పాటు కఠిన శిక్ష ఉండటంతో పాటు జైలు శిక్ష ఉండటంతో పాటు వాళ్ళ ప్రాపర్టీకి ఏవైతే ఇప్పటివరకు సంపాదించినటువంటి ప్రాపర్టీస్ ఉన్న ప్రాపర్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల మీద కూడా అవసరమైతే కూడా రికవరీ కూడా చేసేటువంటి అనేక అంశాలు. రెండోది, ఇప్పటి వరకు రెవెన్యూ సిబ్బంది చాలామంది అలాంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. భవిష్యత్తులో రెవెన్యూ సిబ్బంది మీద కూడా కఠినమైనటువంటి చర్యలు ల్యాండ్ గ్రాబర్తో పాటు సేమ్ అదే రకమైనటువంటి వర్తించే విధంగా రెవెన్యూ సిబ్బంది కూడా ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో దీని మీద పూర్తి స్థాయిలో ఇది కనుక అమల్లోకి వస్తే చాలా వరకు ల్యాండ్ గ్రాబింగ్ తగ్గడంతో పాటు ఇలాంటి వ్యవహారాలు చేయడానికి భయపడతారన్న ఒక అభిప్రాయాన్ని సార్ వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్యామ్తో శ్రీనివాస్, మహా టీవీ, అమరావతి.